దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరు బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం అంటే, నా నాలుకతో పాపం చేయకున్నట్లు. బైబిల్ గ్రంథంలో ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటో వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడింది, నా నాలుకతో పాపం చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కు ముంచుకుందును అనుకుంటుని. ఇక్కడ చూసినట్లయితే మన నాలుకతో పాపం చేయకుండానట్లు దేవుడి సముఖంలో మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే, మన నాలుక ఆ అగ్ని లేకుండానే మనుషులను తగలబెట్టేది ఏంటంటే నాలుకే. మంచి మంచి వస్తుంది, చెడు వస్తుంది. ఇప్పుడు దేశాలు దేశాలు యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పసుక్క నోరు జారే విధానం. మమ్మల్ని ఏం చేస్తారు, మా దగ్గర అధికమైనటువంటి అణుబాంబులు ఉన్నాయి, ఈ పేద దేశ ఆ బాంబులు లేని వాళ్ళు మౌనంగా ఉండొచ్చు కదా, మా మీదకి రండి అంటారు. బలవంతులు బలహీనుల మీదకి వస్తే ఏం జరిగిద్ది? ఇబ్బంది. దానికి కారణం నాలుక. అనవసరమైన మాటలు, విస్తారమైన మాటల వెనుక దోషముండక మానదు. పెద్ద తన పె తమ పెదవులను కాచుకున్నవాడు ధన్యుడని బైబిల్లో రాయబడింది. మన పెదాలు కాచుకోవాలి. ఏది అవసరమైతే అవసరం తగ్గట్టు మాట్లాడాలి. అది అనవసరమైన మనం ఎందుకు మాట్లాడాలి? ముప్పై నాలుగో కీర్తన పదమూడు వచనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యంలాగా రాయబడింది, వ్యర్థమైన మీ మాటలు మీ నోటికి రానియొద్దు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనం ఇంకా కొన్నాళ్ళు భూలోకంలో బతకాలంటే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము. వ్యర్థమైన మాటలు మన నోటికి రాకూడదు. మన నాలుక అగ్ని వంటిదండి. అగ్ని అగ్ని ఎంతటి ఎంతటి అడవిని కాల్చివేస్తుంది. మన నాలుకతో చాలా జాగ్రత్తగా ఉండు. నీవే నీ పెదాలు పలకాల్సిన పలికేటట్టు చూడు. కీడు చేయటం మాని మేలు చేయు. సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడు. మన నాలుకను అదుపు చేసుకున్నప్పుడు సాత్వికమైన నాలుక ఎముకలకు జీవమని రాయబడి ఉంది సామెతల గ్రంథంలో. అందుకని మన జీవితంలో కూడా విస్తారమైన మాటలు మాట్లాడకుండా, ఎదుటి వ్యక్తులకి బాధ కలిగించే మాటలు మాట్లాడకుండా, ఎదుటి ఎదుటి వ్యక్తిని ఇబ్బందులు కలిగించే మాటలు మాట్లాడకుండా, తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షణ బోధనను పెంచితే పిల్లలు కూడా తల్లిదండ్రులకు లోబడతారు. మనం అందుకనే ఎదుటి వ్యక్తిని బాధ కలిగించే మాటలు మనకి నోటికి రానివ్వకుండా సంతోషాన్ని ఇచ్చే మాటలు, ఎదుటి వాళ్ళకి మేలు కలిగించే మాటలు, సమాధానపరిచే మాటలు మనం మాట్లాడినప్పుడు మనకి క్షేమము, ఇతరుల క్షేమము, అన్నిట్లు మనం వర్ధిల్లుతాం. దేవుడి అటు కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మా నాలుకతో మేము పాపం చేయకుండా ఉన్నట్లు, ఆయన మా మాటలు జాగ్రత్తగా ఉన్నట్లు సహాయం చేయమని, వాక్యం ఉంటున్నా ఆయన చూస్తున్న నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless all.